హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా టిఫిన్ హోటల్లో టిఫిన్ పరోటా ఎగ్. పరోటా బాగుంది ఫ్రెండ్స్. పొరలు పొరలు బాగా కాల్చినారు ఎర్రగా. రెండు ప్లేట్ల పరోటా. పరోటా బాగా పెద్దగా ఉంది. ఇది వచ్చేసి ఇంకొక ప్లేటు. నెయ్యి వేసి కాల్చినారు పరోటా, బాగుంది టేస్ట్. అలాగనే ఇందులోకి శారువా, రెండు ప్లేట్లలోకి శారువా. శారువా కూడా బాగా మందం ఉంది ఫ్రెండ్స్, బాగుంది టేస్ట్. శారువా ఒక ఎగ్గు వేసినారు. ఇంటికి పార్సల్ తెచ్చినాడు మా భర్త. రెండు ప్లేట్లలోకి రెండు ప్యాకీలు షారువా. బాగుంది ఫ్రెండ్స్. ఆయిల్ కూడా సపరేట్ అయింది షార్వాలో. టేస్ట్ షార్వా చాలా బాగుంది. పరోటా కూడా బాగుంది. పొరలు పొరలుగా ఉంది బాగా పరోటా. ఇందులోకి రెండు ఆనియన్స్ కట్ చేసినాను. మా భర్త తింటున్నాడు పరోటా.
అంతే ఫ్రెండ్స్, హోటల్లో పరోటా.